హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఖాతాదారుల సేవలు మరువలేమని ఆ బ్యాంక్ రీజనల్ హెడ్ సిహెచ్ పవన్ కుమార్, జోనల్ head ముని శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. గుంటూరులోని ఓ హోటల్లో జరిగిన హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఖాతాదారుల సమావేశంలో వారు పాల్గొని కస్టమర్లతో ముఖాముఖిగా చర్చించారు. గత 30 సంవత్సరాలుగా బ్యాంక్ తన సేవలను మరింత విస్తృతపరిచి కస్టమర్ల సంపదను పెంచే దిశగా నమ్మకాన్ని చూరగొన్నదని చెప్పారు. అనంతరం హెచ్డిఎఫ్సి బ్యాంక్ కస్టమర్లు మాట్లాడుతూ బ్యాంకు తమ నమ్మకాన్ని మరింత రెట్టింపు చేసిందని చెప్పారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నిర్వహిస్తున్న ఇలాంటి సమావేశాలు ఖాతాదారులకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆనందం వ్యక్తం చేశారు.
It's about 7 clusters across 92 branches in these districts. So along with me, we have our marketing team, we have our assets team, we have our mutual fund team, our wealth team. Mr. Premu Phillips is there, who has come in from Hyderabad. Sachin handles the wealth team from Vijayawada, who is heading wealth program for us here in Vijayawada for the state. Not only that, now in fact time has come for us to get into the discussion with Mr. Sandeep Singhi, our product specialist from HDFC Mutual Fund. He has come in from Bombay specifically for this discussion. We would really appreciate if you are having an interactive session than some presentation. He will definitely speak on 2-3 products or whatever best he can suggest us on investments right now from the AMC. Nevertheless, I have requested him about the profile of all of the people who are sitting on the floor. We will definitely make it interactive as well from our side. Sandeep, over to you. Thank you.
నేను హెచ్డిఎఫ్సి కస్టమర్ని. హెచ్డిఎఫ్సి వెల్త్ గురించి తెలుసుకోవడానికి వచ్చాము. చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. ఫ్యూచర్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తే ఇంకా దాని గురించి తెలుసుకోవడానికి, ఇన్వెస్ట్మెంట్ గురించి తెలుసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంది. Thank you.
ఓకేనా? హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు, హెచ్డిఎఫ్సి బాగా ఇన్ఫర్మేషన్ బాగా చెప్పి అందరికీ ఎక్నాలజ్మెంట్ ఇచ్చి బాగా నాలెడ్జ్ షేర్ చేశారు. నేను మ్యూచువల్ ఫండ్స్లో కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ చేశాను. నా షేర్లు కూడా మ్యూచువల్ ఫండ్స్లో బాగా పెరుగుతూ ఉన్నాయి. I'm fully satisfied.
వారి ఖాతాదారులతో గుంటూరు ఐటీసీలోని ఐటీసీ హోటల్ welcome హోటల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి బాంబే నుంచి సందీప్ గారు అని చెప్పని మార్కెటింగ్ అనలిస్ట్ వారు అందరూ పిలిపించి వారి ఖాతాదారులందరికీ కూడా పెట్టుబడులు ఏ రకంగా పెట్టాలి, దేంట్లో పెడితే లాభదాయకంగా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అని చెప్పని అనేక రకాలుగా వారు చాలా విపులీకరంగా చాలా విశదీకరించారు. ఈ అవకాశం చాలా చక్కగా ఏర్పాటు చేసి ఉన్నారు. అదేగాక వాళ్ళు చెప్పడం కూడా ఏ గుంటూరులో ఉన్న అసోసియేషన్స్ ఎవరైనా సరే జనరల్ బాడీ మీటింగ్ ఏదైనా పెట్టుకున్నా కూడా వారు వచ్చి వారు దానికి వారి ఎంతో సహాయం సహకారాలు అందిస్తామని చెప్పని కూడా బ్యాంకు తరఫున కానీ మ్యూచువల్ ఫండ్ తరఫున కానీ ఎటువంటి బ్యాంక్ నుంచి ఒక్క ఇన్వెస్ట్మెంటే కాకుండా ఏ రకంగా ఉన్నా సరే మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేశారు. వారికి మా వ్యాపార వర్గాల నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.